నమస్తే, MTV telugu digital media. ఎన్నికలు పూర్తయి 48 గంటలైంది. మరి అన్ని రాజకీయ పార్టీలు రిజల్ట్స్ పైన రకరకాల లెక్కల్లో మునిగి ఉన్నారు. అధికారం మాది అంటే మాది అని వైఎస్ఆర్సీపీ కూటమి కూడా అదే అనుకుంటుంది. మరి ఈరోజు సంచలనాత్మకంగా ఆంధ్రప్రదేశ్ మా ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు విజయవాడలో ఐప్యాక్ టీం, గత 5 సంవత్సరాలుగా ఐప్యాక్ టీము వైఎస్ఆర్సీపీకి అనేక రకాలుగా తోడ్పాటును అందించింది. మరి ఎన్నికల ప్రక్రియ పూర్తయింది. మరి ఐప్యాక్ టీము ఇంక ఇవాళ నుంచి ఎన్నికల బాధ్యతల నుండి రిలీవ్ అయ్యే అవకాశం కనిపిస్తున్న తరుణంలో మరి వారికి సెండ్ ఆఫ్ చెప్పడానికి పార్టీ అంటే 2019లో కూడా అలాగే పోలింగ్ పూర్తయిన తర్వాత ఐప్యాక్ టీం దగ్గరికి వెళ్ళి వాళ్ళకి చక్కగా వాళ్ళతో అందరినీ ప్రతి ఒక్కరిని పలకరించి మాట్లాడి వాళ్ళని అభినందించి గతంలో కూడా అలా చేశారు. మళ్ళీ ఇవాళ కూడా వాళ్ళ ఐప్యాక్ టీంతో ప్రత్యేకంగా సమావేశమయ్యారు. ఆ సమావేశంలో చాలా కీలకమైన వ్యాఖ్యలు చేశారు. జగన్మోహన్ రెడ్డి గారు నోరిప్పక ముందు వైఎస్ఆర్సీపీలో చాలామంది నాయకులకి ఒక విధమైన టెన్షన్ వాతావరణం ఉంది. ఏం జరుగుతుంది, గెలుస్తున్నామా లేదా, అధికారం వస్తుందా రాదని రకరకాల టెన్షన్. అదేవిధంగా టీడీపీలో కూడా గుంభనంగా పైకి గంభీరంగా మాట్లాడుతున్న అధికారం టీడీపీ అంటున్నప్పుడు కూడా లోలోన మాత్రం వాళ్ళని వెంటాడుతుంది, ఏం జరుగుతుందో ఏం జరగబోతుంది ఒక భయం అయితే వెంటాడిన వాతావరణం ఉంది. మరి వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడిన తర్వాత వైఎస్ఆర్సీపీ నాయకుల్లో కేడర్లో కూడా ఒక కొత్త జోష్ కనిపిస్తుంది. మరి 150 సీట్లు తగ్గకుండా 2024 ఎన్నికల్లో 150 సీట్లు అసెంబ్లీ స్థానాలు, 22 సీట్లకు పైబడి పార్లమెంటు స్థానాల్లో వైఎస్ఆర్సీపీ విజయ దుందుబి రెండోసారి మోగించబోతుందని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు సాక్షాత్తు మరి వారు చెప్పిన తీరు చూస్తే మరి వారు ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్సీపీ అదేవిధంగా ఇతర రాష్ట్రాల్లో ఏపీ మీద బెట్టింగ్లు కట్టే వాళ్ళకి మరి ఎలాంటి షాక్ ఇస్తుందా లేదంటే బెట్టింగ్లు మార్చుకునే అవకాశం ఉందా అనేది కనిపిస్తుంది. 22 ఎంపీలు 150 ఎమ్మెల్యే స్థానాలంటే భారతదేశంలో మళ్ళీ ఒక చరిత్ర కాబోతుంది ఇది. 2019లో 151 సీట్లు వచ్చాయి. 2024లో 150 సీట్లు వైఎస్ఆర్సీపీకి రాబోతున్నాయని చెప్పి జగన్ గారు మరి ఆయన నోట్లోంచి చెప్పారంటే ఖచ్చితంగా దాన్ని ఒక లెక్కలు నియోజకవర్గాల వారీగా, బూతుల వారీగా ఏ ఏ పోలింగ్ బూతులు ఎంతెంత పర్సంటేజ్ అయింది, ఏ ఏ వర్గాలు ఉన్నాయి ఆ పోలింగ్ బూత్లో, స్టేట్ వైడ్గా ర్యాండమ్గా మొత్తం పర్సంటేజ్ వారీగా తెప్పించుకుని ఆ పర్సంటేజ్ని క్యాల్కులేట్ చేసుకుని మరి వాళ్ళ చాలా ధీమాగా 150 సీట్లు వైఎస్ఆర్సీపీ కంటే ఖచ్చితంగా మిగిలిన పార్టీలకి గొంతులో వెలక్కాయ పడినట్టు పరిస్థితి.
వైఎస్ఆర్సీపీ కేడర్లో జగన్ గారు చేసిన ప్రకటన ఒక సంచలనం కాబోతుంది, చర్చకు దారితీస్తుంది. అంతేకాకుండా వైఎస్ఆర్సీపీలో ఎవరైతే గెలుస్తామా లేదా, తక్కువ మెజార్టీతోనైనా గెలుస్తామని చెప్పి లెక్కలేసే వైఎస్ఆర్సీపీ అభ్యర్థులు కూడా జగన్ గారి స్టేట్మెంట్ ఒక బూస్ట్ ఇచ్చే అవకాశం కనిపిస్తుంది. 150 సీట్లు అంటే దాదాపుగా చాలా నియోజకవర్గాల్లో విజయ దుందుబి వైఎస్ఆర్సీపీ మోగిస్తుంది అనేది జగన్ గారు చెప్తున్న స్టేట్మెంట్ బట్టి అర్థమవుతుంది. మరి ఎక్కడైనా గెలుస్తామా లేదా అనే డౌట్లో ఉంటూ కన్ఫ్యూజ్ అయ్యే వైఎస్ఆర్సీపీ అభ్యర్థులకి కొంత ఊరట, ఖచ్చితంగా గెలుస్తాం, ప్రజలు గ్రామీణ ప్రాంత ఓటర్లు, అర్బన్లో సగానికి సగానికి ఓటర్లు అటు ఇటు చేంజ్ అయినా ఖచ్చితంగా ఓటర్లు వైఎస్ఆర్సీపీకి పట్టం కట్టారని మరి జగన్ గారు చెప్పారంటే ఖచ్చితంగా ఆయనకు ఒక లెక్క, ఒక స్టాటిస్టిక్స్ ఏమీ లేకుండా ఆ స్థాయిలో ఉన్న వ్యక్తి చెప్పడం సాధ్యపడదు. అలాగే 2019లో ఖచ్చితంగా గవర్నమెంట్ రాబోతుంది, 140 సీట్లు దాటి వెళ్ళబోతుందని చెప్పి ఆ రోజు చెప్పారు. మళ్ళీ ఇప్పుడు 150 సీట్లు అంటే ఒకవేళ 10 సీట్లు అటు ఇటుకు తగ్గినా గవర్నమెంట్ అయితే వైఎస్ఆర్సీపీ అని చెప్పి చాలా స్పష్టంగా చెప్పారు జగన్ గారు. మరి దీంతో ఏపీలో వైఎస్ఆర్సీపీ కేడర్లో కానీ అన్ని ప్రాంతాల్లో ఒక కొత్త వరవడి, ఒక కొత్త జోష్ ఇచ్చే విధంగా కనిపిస్తుంది. మరి ఏదేమైనా ఈ సంచలనాత్మక ప్రకటన చేయాలంటే దానికి తగ్గట్టు ధైర్యం, మరి ధైర్యం అనేది జగన్ గారికి గుండె ధైర్యం ఉందని చెప్పి అనేది భారతదేశ వ్యాప్తంగానే పెద్ద రాజకీయాల్లో పెద్ద చర్చ ఉంది. మరి ఏ చేసినా గుండె ధైర్యంగా చేస్తారు జగన్ గారు అనేది నానుడికి మళ్ళీ ఇప్పుడు 150 సీట్లు వైఎస్ఆర్సీపీకి రాబోతుందని చెప్పి చెప్పడం కూడా అదొక సాహసమే అనుకోవాలి. కానీ రాష్ట్రంలో జరిగిన ఎన్నికలు తీరు చూస్తే రకరకాలుగా అంచనాలు వేసుకుంటున్నారు. ఇతర పార్టీలు కూడా ఊహించిన దానికంటే లెక్కలేస్తున్నారు. మరి వాళ్ళ జగన్ గారి స్టేట్మెంట్తో కూటమికి కూడా చెమటలు పట్టే పరిస్థితి ఈ స్టేట్మెంటు కనిపిస్తుంది. ఏదేమైనా జూన్ 4న ఎవరికి ఎన్ని సీట్లు రాబోతున్నాయి, ఎవరు అధికారంలో రాబోతున్నారు స్పష్టమయ్యే అవకాశం ఉంది.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది.
ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.